Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకంపై మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఫోకస్ అయితే చేయడం జరిగింది. ప్రత్యేకంగా వెబ్సైట్ రెడీ చేస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకాన్ని త్వరలోనే అమలుకు సిద్ధం చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సూపర్ సిక్స్ అమలులో కూటమి ప్రభుత్వం చాలా దూకుడుగా ఉంది. ఆర్థికంగా రాష్ట్రాన్ని గాడిలో పడుతున్న వేళ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు వేగవంతం చేయాలని చూస్తుంది. ఇప్పటికే కొన్ని పథకాలు ఏడాది ఆలస్యమైనా ఇకపై ఆలస్యం చేస్తే విపక్షాల నుంచి కాకుండా ప్రజల నుంచి కూడా విమర్శలు వస్తాయని గ్రహించి వాటిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. అర్హులు మిస్ అవ్వకుండా అనర్హులకు పథకాలను చేకూరకుండా పటిష్ట చర్యలు తీసుకుంటోంది. ఇప్పటికే thalliki vandanam పేరుతో విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నగదు జమ చేసింది. ఇదే నెలలో రైతుల ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయనుంది. ఆగస్టులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం స్టార్ట్ చేయనుంది. కూటమి సర్కార్ వచ్చి ఏడాది అవుతుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు మొదటి నెల నుంచి పింఛన్లు పెంచింది. అంతేకాకుండా ఏకంగా బకాయిలను కూడా ఇచ్చింది. తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. అన్నా క్యాంటీన్లు భారీగా ఏర్పాట్లు చేసింది. thalliki vandanam ప్రారంభించింది. ఇప్పుడు మహిళలకు మరో పథకం అమలుపై ఫోకస్ చేసింది. అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు aadabidda nidhi పథకం కింద ఇస్తామంటూ ఎన్నికల్లో మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ పథకం అమలుపై ఫోకస్ చేశారు. అర్హుల గుర్తింపు నుంచి వారి రిజిస్ట్రేషన్ వరకు అన్నింటిపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న aadabidda nidhi పథకం కోసం ప్రత్యేక వెబ్సైట్ రూపొందిస్తున్నారు. ఇందులో నేరుగా అర్హులకు దరఖాస్తు చేసుకోవచ్చు. పథకం అమలు అయిన తరువాత వచ్చే ఫిర్యాదులు, ఎదుర్కొనే సమస్యలు, ఇతర ఇబ్బందులను పరిష్కారం కోసం ఈ వెబ్సైట్ ఉపయోగపడుతుంది. ఈ పథకానికి ఎవరు అర్హులో కూడా ఇందులో తెలిసిపోనుంది. అర్హులు ఇందులో నేరుగా అప్లై చేసుకోవచ్చు, లేదా మీ సేవా కేంద్రాలలో, సచివాలయంలో కూడా దరఖాస్తు చేసుకునే వీలు కల్పిస్తున్నారు. ఈ పథకానికి అర్హత విషయంలో ఇంకా అధికారికంగా ప్రభుత్వం ప్రకటించలేదు. కానీ తెల్ల ration కార్డు ఉన్న వాళ్ళు అర్హులుగా చేసే అవకాశం ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. వీటితో పాటు మిగతా పథకాలకు సంబంధించిన అర్హతలు వర్తిస్తాయి. నెల నెల పదిహేను వేల రూపాయలు జమ చేస్తే గనక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నందున నిబంధనలు కూడా కఠినంగా ఉండే విధంగా అవకాశం ఉంటుంది.
వీటిపై త్వరలోనే క్లారిటీ రానుంది. అయితే పథకానికి అర్హులైన వారు తమ బ్యాంకు ఖాతాల వివరాలు, ఆధార్ కార్డు వివరాలు, ration కార్డు వివరాలు వెబ్సైట్లో పొందుపరచాల్సి ఉంటుంది. పథకానికి సంబంధించిన లబ్ధిదారులు తమ బ్యాంకు ఖాతాలను యాక్టివ్గా ఉంచుకోవాలని ప్రభుత్వం చెబుతుంది. thalliki vandanam పథకం ద్వారా చాలామంది ఖాతాల్లో వేసిన డబ్బులు తిరిగి పథకాల్లో ప్రభుత్వ ఖాతాల్లో చేరాయి. లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలు యాక్టివ్గా లేనందున ఈ సమస్య ఏర్పడింది. అందుకే అర్హులైన వారంతా తమ బ్యాంక్ ఖాతాలకు సంబంధించి ఈకేవైసీ చేయించుకోవాలని ప్రస్తుతం సూచిస్తుంది. aadabidda nidhi కోసం ఇప్పటికే ప్రభుత్వ బడ్జెట్లో నిధులు కేటాయించింది. ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ పథకం కోసం కేటాయిస్తున్నట్లు బడ్జెట్ స్పీచ్లో ఆర్థిక మంత్రి వెల్లడించారు. అప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు వివిధ కేటగిరీ మహిళలకు ఈ యొక్క నిధులు వెచ్చించేందుకు ప్రణాళికలు వేసినట్లు పేర్కొంటున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కూడా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉంటారో వారందరికీ వారి యొక్క డెవలప్మెంట్ కోసం పదిహేను వందల రూపాయలు ప్రతి నెల నేరుగా డీబీటీ పద్ధతిలో మహిళల ఖాతాల్లో జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అయితే ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు, అర్హతలు కూడా మనకు త్వరలోనే రిలీజ్ చేస్తారు. ఈ పథకాన్ని త్వరలో ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి దాదాపుగా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. సో కేటాయించిన అమౌంట్ని బట్టి మనకు ఎంత అమౌంట్ అయితే నెల నెల జమ చేస్తారు, ఎంతమందికి జమ చేస్తారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని మనకు పూర్తి డీటెయిల్స్ త్వరలోనే విడుదల చేస్తామని చెబుతున్నారు. సో ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క ఏపీలో ఉంటారో ఆంధ్రప్రదేశ్ వాసి అయి వారి యొక్క పూర్తి వివరాలు, డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. చదువుకునే పిల్లల దగ్గర నుంచి ఇంట్లో పనిచేసుకునే మహిళల వరకు ఈ పథకం వర్తించే విధంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చెప్తున్నారు. సో మనకు డైరెక్ట్గా ఖాతాలోనే జమ చేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి జమ చేస్తామని గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు అందరికీ ఇస్తారా లేక దీనికి సంబంధించిన ఏమైనా రూల్స్ పెడతారా అనేది మనం వేచి చూడాల్సి ఉంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి aadabidda nidhi పథకానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.